అందరికీ ప్రైజ్ the lord. మన ప్రభువును మన రక్షకుడైన యేసుక్రీస్తు పరిశుద్ధ నామంలో ఈ బుధవారం భస్మ బుధవారం అందు దేవుడు మనందరినీ సజీవ నిలబెట్టి ఈ దినం మొదలుకొని మరి ఈస్టర్ దినం వరకు లెంట్ డేస్ ప్రారంభించబడుతూ ఉండగా, మరి లెంట్ డేస్ సమయంలో మరి మనమందరము ప్రభువుని స్తుతించి ప్రభువుని మహిమపరుద్దాం. మరి ఈ సమయంలో మరి ఉదయకాల సమయంలో మరి ప్రభువుని స్తుతించటానికి, ఆరాధనను నడిపించటానికి మన మధ్యలో నయోమి వచ్చి పాట పాడుచుండగా తనతో కలిసి మనం ప్రభువుని స్తుతిద్దాం. అటు మీదట దేవుని వాక్యంను ధ్యానించుకుందాం.
కంటి పాపలాగా కాపాడుచున్న యేసే నామం మహిమ కలుగును గాక. అందరికీ ప్రైజ్ the lord అండి. పాట పాడుకుంటూ దేవుని నామాన్ని మహిమపరుద్దాం. హల్లెలూయా. ఏ తెగులు నీ గుడారము సమీపించదయా, అపాయమేమియు రానేరాదు రానే రాదమ్మా. లలల్లా లా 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 లలల్లా లా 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 లలల్లా లా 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 లలల్లా లలల్లా లా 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 లలల్లా లా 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 లలల్లా లా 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 లలల్లా. గొర్రె పిల్ల రక్తముతో సాతానును జయించితిమి, ఆత్మతోను వాక్యముతో అనుదినం జయించెదము. గొర్రె పిల్ల రక్తముతో సాతానును జయించితిమి, ఆత్మతోను వాక్యముతో అనుదినం జయించెదము. ఏ తెగులు నీ గుడారము సమీపించదమా, అపాయమేమియు రానే రాదు రానే రాదమ్మా. ఏ తెగులు నా గుడారము సమీపించదయా, అపాయమేమియు రానే రాదు రానే రాదయ్యా. దేవుని కొరకై మన ప్రయాసములు వ్యర్థము కానే కావు, కదలకుండా స్థిరముగా ప్రయాస పడేదము. దేవుని కొరకై మన ప్రయాసములు వ్యర్థము కానే కావు, కదలకుండా స్థిరముగా ప్రయాసపడేదము. ఏ తెగులు నా గుడారము సమీపించదయా, అపాయమేమియు రానే రాదు రానే రాదయ్యా.
రానే రాదయ్యా. హల్లెలూయా.
హల్లెలూయా. భస్మ బుధవారం మందు మనమందరము ఆయన పరిశుద్ధమైన వాక్యమును చదువుకొని ఆ వాక్యమును ధ్యానించుకుందాం. కీర్తన 91:10 వచనము ఏమని రాయబడింది? నీకు అపాయమేమియు రాదు, ఏ తెగులు నీ గుడారము సమీపించదు. ఆమేన్. హల్లెలూయా. ఈ 10వ వచనం చదివే ముందు ఈ 91 కీర్తన మొదటి 2 వచనాలు కూడా మనం చదవాల్సిన అవసరత, చదవాల్సిన బాధ్యత కూడా మన మీద ఉంది. హల్లెలూయా. ఎందుకు అంటే నీకు అపాయం ఏమీ రాదు, ఏ తెగులు నీ గుడారము సమీపించదని మనము ధ్యానిస్తున్నప్పుడు అది ఎందుకు మన దరి చేరదు, ఎందుకు మన జీవితంలో అవి సంభవించవు అంటే దానికి సంబంధించిన ఆ గొప్ప దేవునిని, ఆ సంభవించకుండా కాపాడుతున్న దేవునిని మనము గమనించాలి. హల్లెలూయా. ఇక్కడ అంటున్న మాట ఏంటంటే మొదటి వచనం మన అందరికీ తెలుసు. యాక్చువల్గా ఈ కీర్తన ఏమంటారంటే డివైన్ ప్రొటెక్షన్ ప్రేయర్ అంటాం. ఏమంటాం చెప్పండి? దైవికమైన కాపుదల ప్రార్థనగా ఇది క్రైస్తవులకు అందించబడినది. హల్లెలూయా. మోషే భక్తుడు రాస్తున్నట్టు, మోషే భక్తుడు ఇది రాసినట్టు చరిత్రకారులు చెప్తూ ఉంటారు. హల్లెలూయా. ఏమని అంటున్నాడంటే మహోన్నతుని చాటున నివసించువాడే సర్వశక్తిని నీడను విశ్రమించువాడు, ఆయనే నాకు ఆశ్రయము, నా కోట, నేను నమ్ముకొను నా దేవుడని ఆయన గూర్చి నేను చెప్పుచున్నాను. ఆమేన్. నేను యెహోవాను గూర్చి చెప్పుచున్నాను. అంటే నీ జీవితంలో ఆయనను ఏం చేసుకోవాలి? మొదటిగా మహోన్నతునిగా చేసుకోవాలి. హల్లెలూయా. తర్వాత సర్వశక్తి గల దేవునిగా చేసుకోవాలి. మూడవదిగా ఆశ్రయంగా చేసుకోవాలి. నాలుగవదిగా కోటగా నీవు నేను చేసుకోవాలి. హల్లెలూయా. చెప్పండి. మహోన్నతుడు, సర్వశక్తి గల దేవుడు, ఆశ్రయము, కోట. హల్లెలూయా. ఇప్పుడు మహోన్నతుడు అని అంటే అర్థం ఏంటి? అంటే ఉన్నతమైన దానికన్నా ఇంకా ఉన్నతమైన, ఇంకా మహోన్నతమైనది అర్థం. హల్లెలూయా. ఇప్పుడు ఒక మనం ఏమంటాం? ఉన్నతమైనది అని అంటాం. ఆ ఉన్నతమైన దానికి మనము చెప్తున్నప్పుడు దానికన్నా ఉన్నతమైన దాన్ని ఏమంటామంటే మహోన్నతమైనది అని చెప్తాం. హల్లెలూయా. The most high God. High God అంటే ఏంటి? ఉన్నతమైన దేవుడు. మోస్ట్ హై గాడ్ అంటే ఏంటి? మహోన్నతమైన దేవుడు. హల్లెలూయా. ఆయన దేవుడు నువ్వేం చేస్తున్నావు? ఆయన దేవుని చాటున నువ్వు నివసిస్తున్నావు. అంటే ఆయన చాటున నువ్వు వెళ్ళి నిన్ను నువ్వు భద్రపరచుకోవటానికి ప్రయత్నం చేస్తున్నావు. మనం ఈ మాటలు చదువుతున్నప్పుడు మనకి ఏమనిపిస్తుంది అంటే, ఒక కోడి ఏమంటారు, తన పిల్లలను తన రెక్కలతో ఏ విధంగా అయితే కప్పుకుంటుందో, హల్లెలూయా, అలాగునే మహోన్నతుని చాటున మనం కూడా ఏం చేయబడుతున్నాం? కప్పబడుతున్నాం. అంటే ప్రొటెక్ట్ చేయబడుతున్నాం. ఆయన రెక్కలలో మనల్ని ఏం చేస్తున్నాడు? ఆయన కాపాడుతూ ఉన్నాడు. హల్లెలూయా. అందుకనే 10వ వచనము, లేకపోతే 10వ వచనం అనే కాదు కానీ 5వ వచనం మొదలుకొని మన జీవితాల్లో 12వ వచనం వరకు దేవుడు ఏం చేస్తున్నాడు? వాటన్నిటిని జరిగిస్తూ ఉన్నాడు. హల్లెలూయా. కేవలం 10వ వచనం ఒకటే కాదు, 5వ వచనం మొదలుకొని 12వ వచనం వరకు దేవుడు మన జీవితంలో వాటన్నిటినీ నెరవేరుస్తూ ఉన్నాడు. కానీ దాంట్లో ఒక భాగమే మనం చదువుతున్నాం, ఏ అపాయము రాదు, ఏ తెగులు నీ గుడారము సమీపించదు. ఎంతోమందికి అపాయాలు వస్తూ ఉంటాయి, రకరకాల అపాయాలు వస్తూ ఉంటాయి. నీ జీవితంలో ఎటువంటి అపాయము రాదు. ఎందుకు అంటే ఇక్కడ ఏమన్నాడు కీర్తన 23:4లో, గాఢాంధకారపు లోయలో నేను సంచరించినను ఏ అపాయమునకు భయపడను, నీవు నాకు తోడైందువు, నీ దుడ్డు కర్రయు నీ దండమును నన్ను ఆదరించును. ఆమేన్. ఈ గాఢాంధకారము కలిగిన ఈ లోకంలో, అంటే అంధకారము కలిగిన ఈ లోకంలో, సాతానుగాడి సామ్రాజ్యమైన ఈ లోకంలో నీకు ఏ అపాయము నీకు రాదు. ఆమేన్. కారణం ఏంటి? ఆయన మహోన్నతుడుగున్నాడు, ఆయన సర్వశక్తి గల దేవుడుగా ఉన్నాడు, ఆయన నీకు ఆశ్రయంగా ఉన్నాడు, ఆయన నీకు కోటగా ఉన్నాడు. హల్లెలూయా. నాలుగు విధాలుగా ఆయన నిన్ను ఏం చేస్తున్నాడు? కాపాడుతూ ఉన్నాడు, నిన్ను భద్రపరుస్తూ ఉన్నాడు, నీ క్షేమం అనుగ్రహిస్తున్నాడు, నీకు కావాల్సిన దైవికమైన కాపుదలను దేవుడిస్తూ ఉన్నాడు. అందుకని ఇక్కడ కీర్తనకారుడు 23వ అధ్యాయం అన్నాడు, గాఢాంధకారపు లోయలో నేను సంచరించినను ఏ అపాయమునకు భయపడను. ఆమేన్. ఏం చేస్తాడంటే ఏ అపాయమునకు నేనే భయపడను, ఏ అపాయమునకు భయపడనని చెప్తూ నీ దుడ్డు కర్రయు నీ దండము నన్ను ఆదరించును. హల్లెలూయా. ఎంత ధైర్యమో చూడండి, ఎంత దృఢమైన విశ్వాసము చూడండి దావీదు భక్తునికి. ఇదే విధంగా ఈ లోకంలో ఇప్పుడున్న క్రైస్తవులమైన మనకు ఇప్పుడున్న పరిస్థితుల్లో ఇలాంటి విశ్వాసం కలిగి ఉండాలి, ఇలాంటి నమ్మకం కలిగి ఉండాలి. ఏంటి ఆ నమ్మకం అంటే, దేవుడు మహోన్నతుడు, దేవుడు సర్వశక్తి గలవాడు, ఆయన చాటున నేనేం చేశాను? దాచుకున్నాను నన్ను నేను ఆయన రెక్కలలో దాగి ఉన్నాను అనే విశ్వాసం కలిగి ఉండాలి. తర్వాత మాట ఏమంటుంది చెప్పండి? చెప్పండి. ఏ తెగులు నీ గుడారము సమీపించదు. హల్లెలూయా. ఏం సంభవించిందంట? ఏ తెగులు. చాలామందికి 2020లో భయంకరమైన కరోనా వైరస్ వచ్చింది.
ఒక వ్యాధి, ఒక ప్లేగ్ ఏం చేయబడింది? ప్రతి ఒక్కరిని, వారి కుటుంబాలను నాశనం చేసింది. కానీ మన కుటుంబాలు ఆ తెగుల చేత ఏం కాలేదు, ఎటువంటి కీడును కానీ, ఎటువంటి నష్టమును కానీ, ఎటువంటి బాధను కానీ మనము చూడలేము. ఏ తెగులు నీ గుడారము సమీపించదు అన్న అంటే, సమీపించదంటే అర్థం ఏంటి? నీ దరి చేరు, నీ దాకా రాదు అని. హల్లెలూయా. అంటే నీ గృహానికి, నీ గుడారానికి ఏదైతే ఆ బౌండరీ ఉందో లైన్, అంటే ఆ బౌండరీ లైన్ దగ్గర ఆగిపోతుంది. అంటే ఆ బౌండరీ లైన్ దాటి కూడా రాదు. హల్లెలూయా. అంటే ఆ ఏదైతే మనం ఇంటికి గేట్ ఉంటుందో ఆ గేట్ దాటి మన లోపలికి కూడా రాదు ఏ తెగులు. హల్లెలూయా. కారణం ఏంటంటే ఆయన రెక్కలు మనందరినీ ఏం చేసాయి? కప్పి ఉన్నాయి. హల్లెలూయా. మన గృహాన్ని కప్పి ఉన్నాయి, మన కుటుంబాన్ని కప్పి ఉన్నాయి, మన కుటుంబంలో ఉన్న ప్రతి వ్యక్తిని ఆయన రెక్కలు కప్పి ఉన్నాయి. హల్లెలూయా. ఈ వాగ్దానము ఇప్పుడుకి కాదు, రాబోతున్న కాలానికి కూడా చెందినది. హల్లెలూయా. కీర్తన 91 అధ్యాయము నువ్వు ఎప్పుడైనా చదువు, నువ్వు ఎప్పుడైనా ధ్యానించాలి. అది ప్రస్తుతం మాత్రమే కాదు, అది రాబోతున్న కాలంలో కూడా ఆ కీర్తన మన జీవితాల్లో నెరవేర్చబడుతూ ఉంటుంది. హల్లెలూయా. ఎందుకు అంటే ఇది గొప్ప ప్రార్థన, ఒక గొప్ప మనకు నిరీక్షణతో కూడిన ప్రార్థన. హల్లెలూయా. ఇప్పుడు నేను నిరీక్షణ కలిగి ఉన్నాను. ఈ ప్రార్థన చేయటం వల్ల నాకు నిరీక్షణ వచ్చింది. నేను ప్రార్థన చేయటం వల్ల నాలో గొప్ప విశ్వాసం వచ్చింది. ఏంటి అంటే ఏ అపాయము నన్ను తాకదు, ఏ తెగులు నా గుడారము సమీపించదు అనే గొప్ప నమ్మకము, నిరీక్షణ కలుగుతుంది ప్రార్థన ద్వారా. ఈ ఉదయకాలము మనము కూడా ఈ వాక్యాన్ని ధ్యానిస్తున్నప్పుడు, ఈ వాక్యాన్ని చదువుతున్నప్పుడు అలాంటి విశ్వాసమే మనలో కూడా ఏమవుతుంది? బయలుదేరుతూ ఉంది, అంటే బయలుపరచబడుతుంది. లేకపోతే మనలో నుండి అది బయటికి కనపరచబడుతూ ఉంది. హల్లెలూయా. కాబట్టి ప్రతిదినము ఏం చేయాలి? ఈ కీర్తనను మన గృహంలో వ్యక్తిగతంగాను కుటుంబంగాను మనం ఏం చేయాలి? చదువుతూ ఉండాలి. దీన్ని మనము ఏమంటారు, ప్రొక్లెయిమ్ చేస్తూ ఉండాలి, ప్రకటిస్తూ ఉండాలి. ఎప్పుడైతే ఈ కీర్తనను మనం ప్రకటిస్తూ ఉంటామో, మనం చెప్తూ ఉంటామో, మన కుటుంబానికి రావాల్సిన కాపుదల, క్షేమము, భద్రత దేవుడు ఖచ్చితంగా మనకు అనుగ్రహిస్తాడు. దేవుడి మాటలు దీవించునుగాక. ఈరోజు సాయంత్రము 7 గంటలకు మరి లెండెస్ మేము Heavenly Light Ministries సంఘంలో ప్రారంభిస్తూ ఉన్నాం. వీలైన వారు కూడా జాయిన్ కావాల్సిందిగా మేము ప్రేమపూర్వకంగా ఆహ్వానం తెలుపుతూ ఉన్నాను. ఈరోజు మొదలుకొని మరి ఈస్టర్ ముందు రోజు వరకు, అంటే శనివారం వరకు, ఎవ్రీ మండే టు సాటర్డే, అంటే ఈ బుధవారం నుంచి శనివారం వరకు, అటు తర్వాత సోమవారం మొదలుకొని శనివారం వరకు ప్రతిరోజు 7 గంటల సమయంలో మరి చర్చిలో ప్రేయర్స్ ఉంటాయి. ఆన్లైన్లో కూడా మేము లైవ్ పెట్టాలని ఆలోచన కలిగి ఉన్నాము. దాని గురించి ప్రార్థన చేయండి. వీలైన వారు ఎవరైతే లైవ్లో చూడాలనుకుంటున్నారో మా లింక్ని మేము ఏమంటారు మీకు షేర్ చేస్తాము. ఆ లింక్ ఓపెన్ చేసి లైవ్లో మీరు కూడా వాక్యం విని మరి లెంట్ డేస్లో ప్రేయర్స్లో పాల్గొనాల్సిందిగా ప్రభు పేరట నేను మీకు ఆహ్వానం తెలుపుతున్నాను. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, మా ప్రియ పరలోకపు తండ్రి, ఈ ఉదయకాల సమయంలో తండ్రి నీకు వందనాలు. ప్రపంచం అంతా ప్రభా భస్మ బుధవారాన్ని తండ్రి నీకు వందనాలు, లెంట్ డేస్ని ప్రభా తండ్రి సెలబ్రేట్ చేసుకుంటుండగా, అవును ప్రభా, క్రీస్తు మా కొరకు భూలోకానికి వచ్చి మా నిమిత్తము క్రీస్తు ప్రభా నీకు వందనాలు తండ్రి, శ్రమపడి, హింసించబడి, అవమానపరచబడి, గాయపరచబడి తండ్రి నీకు వందనాలు ప్రభా. మా పాపములను, మా శాపములను, మా దోషములను, మా అతిక్రమములను ప్రభా నీవు మోసుకొని మా పాప శాప దోషం నుంచి మాకు విమోచన దయచేసి, విముక్తి దయచేసి మమ్మల్ని ప్రభా నీ రక్తముతో కడిగి నీతిమంతులుగా పరిశుద్ధులుగా మమ్మల్ని మార్చి నీకు ప్రభా కుమారులుగా కుమార్తెలుగా ప్రభా మమ్మల్ని అందరినీ చేసుకొని నీ నిత్య జీవాన్ని ప్రభా మాకు తండ్రి ప్రభా స్వాస్థ్యముగాను వారసత్వంగాను అనుగ్రహించి ప్రభా మాకు చేసిన గొప్ప త్యాగాన్ని మేము జ్ఞాపకం చేసుకుంటూ ఈ 40 డేస్ ప్రభా నీకు వందనాలు తండ్రి. వాటితో పాటు తండ్రి నీకు వందనాలు ప్రభా. ఎవ్రీ సండే ప్రభా నీకు వందనాలు తండ్రి, నీకు వందనాలు. నీ సిలువ ధ్యానాలు చేయటానికి ప్రభా నీకు వందనాలు. సిలువలో ఉన్న ప్రభా ఆ గొప్ప శక్తిని మేము తెలుసుకోవటానికి, నశించుచున్న వారికి వెర్రితనం కానీ రక్షింపబడుచున్న మాకు దేవుని శక్తి అయిందని పౌలు భక్తులు చెప్తున్న ప్రకారంగా మేము సిలువలో ఉన్న గొప్ప శక్తిని, అందులో ఉన్న ప్రభా గొప్ప ఆత్మీయ బలమును మేము పొందుకోవటానికి మాకును మా సంఘానికి దయచేయమని ఎవరైతే ఈ వాక్యం వింటున్నారో వారికి కూడా అనుగ్రహించమని అడుగుతూ ఈ వాక్యం, ఈ వాగ్దానం మా జీవితంలో నెరవేరుస్తారని నమ్ముతూ యేసు పరిశుద్ధ నామములో అడుగుచూ వేడుకొనుచున్నాం మా ప్రియ తండ్రి, ఆమేన్. హల్లెలూయా. దేవుడు మనందరినీ దీవించును గాక. సాయంత్రం వేళ తప్పకుండా మనందరం కలుసుకుందాం.